వైసీపీ దొంగలు శ్రీవారి సొత్తు దోచుకున్నారంటూ వీడియోలు విడుదల చేసిన మంత్రి నారా లోకేష్. వంద కోట్ల పరకామణి దొంగ వెనక పెద్ద పెద్ద నేతలు ఉన్నారన్న లోకేష్. పరకామణి వీడియోలు ఇవాళ బయటపడ్డాయని పేర్కొన్న మంత్రి లోకేష్. నిందితులే వైసీపీ పాపాల చిట్టా విప్పబోతున్నారంటూ ఎక్స్లో మంత్రి లోకేష్ పోస్ట్. జగన్ ఐదేళ్ల పాలనలో అవినీతి రాజ్యమేలి అరాచకాలు పెరిగాయి. దొంగలు, దోపిడీదారులు, మాఫియా డాన్లకు ఏపీని కేర్ ఆఫ్ అడ్రస్ చేశారు. తాడేపల్లి ప్యాలెస్ భూమన అండతో పరకామణిలో దొంగలు పడ్డారు. చోరీ చేసిన డబ్బును రియల్ ఎస్టేట్ లో పెట్టుబడులు పెట్టారు. భూమన నుంచి తాడేపల్లి ప్యాలెస్ వరకు ముడుపులు అందాయని నిందితులే అంటున్నారు. రవికుమార్ దోపిడీ సమయంలో టీటీడీ చైర్మన్ గా భూమన ఉన్నారు. ఈ కేసును భూమన అనుచరులు లోక్ అదాలత్లో రాజీకి యత్నించారు. అధికారం అండతో జగన్ గ్యాంగ్ శ్రీవారికి చేయని అపచారం లేదు. లడ్డూను కల్తీ చేశారు. అన్నప్రసాదాన్ని భ్రష్టు పట్టించారు.